దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనందరిని ప్రేమించి తన మాటలు వినడానికి ఆయన ఎప్పుడు కృప చూపిస్తూ ఉంటాడు. భయంకరమైన పరిస్థితులను మనం లోకంలో చూస్తున్నాం. నూతన సంవత్సరం వచ్చిందో రాలేదో మన చెవులకి కొత్త కార్యాల కంటే పాత కార్యాలు, మంచి కార్యాల కంటే చెడు కార్యాలు, మంచి వార్తల కంటే దుర్వార్తలే వినపడటం ఎక్కువ అవుతున్నాయి. ఈ మధ్య రీసెంట్గా మరి కాలిఫోర్నియా, అమెరికా దేశంలో కాలిఫోర్నియా స్టేట్లో ఆ లాస్ ఏంజల్స్ ఆ ప్రాంతం అంతా భయంకరంగా కాలిపోవటం మనం చూస్తున్నాం. 12 లక్షల కోట్ల నష్టం కలిగిందని చెప్తుంటే భయం వేస్తుంది. 12 లక్షల కోట్ల నష్టమా? 12,000కు పైగా ఇల్లు దగ్ధమైపోతే గుండె పగిలిపోతుంది. ఏంటి ప్రభువా అని దుఃఖపడుతున్నాం. 10,600 ఎకరాల అడవులు దగ్ధమైపోతుంటే ఎంత వేదనకరమైన పరిస్థితి. 24 మంది దాదాపు మరణించారు ఈరోజు. మరి నేను ఈ మాటలు చెప్పే ముందు ఈటీవీలో చూసిన మాట, ఈ వార్తలో చూసిన ప్రకారం చాలామంది కనిపించట్లేదంట, చాలామంది కనుమరుగైపోయారు. కొన్ని ప్రాంతాల్లో ఆ వేడిగాలి ఎక్కువైపోయి ఇంకా ఆ పెద్ద పెద్దగా మారిపోయి ఆ వేడిగాలులతో డ్రైగా ఉన్న ఆ ప్రాంతాల్లో నిప్పులు చెలరేగుతూ ఉన్నాయంట. ఏంటి భయంకరమైన పరిస్థితి? ఇలాంటి పరిస్థితి ఎందుకు ఇలా జరుగుతున్నాయి? మనమందరం కూడా దీనికోసం ప్రార్థన చేయాలి. క్రైస్తవ లోకం మొత్తం ప్రార్థన చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఎక్కువ మంది ఇండియన్స్ అక్కడ ఉన్నారంటండి. ఆ ప్రాంతంలో కూడా ఎక్కువ మంది ఇండియన్స్, కొన్ని పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉన్న గృహాలు దగ్ధమైపోతాం మనం చూస్తున్నాం. సేమ్ ఇదే ఇంతకంటే భయంకరమైన సిచ్యువేషన్ బైబిల్లో జరిగింది. ఆదికాండం 19వ అధ్యాయంలో సొదొమ గొమొర్రా ప్రాంతం దేవునికి వ్యతిరేకంగా పాపిష్టి బ్రతుకు బ్రతుకుతుంటే ఎంత ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారంటే వ్యభిచారానికి కేంద్రంగా మారిపోయింది సొదొమ ప్రాంతం. అక్కడ వాయి వరసలు లేకుండా బ్రతుకుతున్నారు. ఆ వ్యభిచారము ఎంత భయంకరంగా ఉందంటే దేవదూతలు లోతు గారి ఇంటికి వస్తే చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు వెళ్ళి వాళ్ళతో మేము పాపం చేస్తాం, వాళ్ళని బయటికి తీసుకురమ్మన్నారంట. అయ్యో, చిన్న పిల్లలు కూడా వచ్చారా అంటే తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా వచ్చారు. వ్యభిచారం చేయడానికి పిల్లలు కూడా వచ్చారండి. చిన్నపిల్లలు, యవనస్తులు, పెద్దలు, ఒక ఇంట్లో తండ్రి కొడుకు వచ్చేసేసి మేము వ్యభిచారం చేస్తామని కేకలేస్తున్నారు. ఎంత భయంకరమైన పాపం అండి. పాపం ఎక్కడ ఉంటుందో గుర్తుంచుకోండి. దేవుని ఉగ్రత కూడా అక్కడ ఉంటుంది. దేవుణ్ణి మరుచు జనులు నశిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే లూకా సువార్త 17 అధ్యాయం 36, 17 అధ్యాయంలో కూడా మరి దేవుడు మాట్లాడుతున్న 36 వచనంలో అయితే లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. అంతకుముందు 13వ వచనం నుంచి మీరు చూసినట్లయితే లోతును గురించి, ఆ దేశమును గురించి దేవుడు ముందుగానే మాట్లాడాడు. జాగ్రత్త, ఆ సొదొమ గొమొర్రా ప్రాంతాలు పాపంతో ఉన్నాయని. ఆమోసు గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో నేను అగ్ని వేస్తాను, అగ్ని ఆ నగరులను దహించి వేసిద్దని దేవుడు చెప్పాడు. దేవుడు బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతిదీ నెరవేరుతుంది. ఈ కార్యాలకి ప్రథమ కారణం దేవుని రాకడ సూచనలు. మనుషులంట తాము పాపం చేస్తుంటే దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవటం చూచి మనుషులు భయమును విడిచిపెట్టి హృదయపూర్వకంగా పాపం చేస్తున్నారంట. ఈ అగ్ని రావడానికి 2 రోజుల ముందే ఆ ప్రాంతంలో, హాలీవుడ్ అనే ప్రాంతంలో, హాలీవుడ్ అనే ఆ సినిమా యాక్టర్స్ ఎక్కువ మంది ఉండే ప్రాంతంలో వాళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టి అన్నారంట, దేవుడు కూడా మమ్మల్ని ఆపలేడు, మా అభివృద్ధిని దేవుడు కూడా మా ముందు నిలబడలేడని దేవుని ఎక్కిరించారంట. అంతకుముందు ఒక ప్రవక్తిని లేకపోతే ఒక సువార్థికురాలు వచ్చి అక్కడ నిలబడి చెప్తుందంట, మీకు ఒక ఆపద రాబోతుంది, ఇప్పటికైనా మారండి, కన్నులు తెరుచుకోమని. ఆమె రాకముందే ఆల్రెడీ జనవరి 1వ తారీఖు 31 చర్చిలో ఎంతోమంది బోధించారు, ఇప్పటికైనా మారండి, 2025 సంవత్సరాలకు అడుగుపెట్టాం, అన్ని రోజులు మంచిగా ఉండవు, రాబోయే కాలం గడ్డు కాలం, రాబోయే కాలం శ్రమల కాలం అని. అయినప్పటికీ ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు ఈ వాక్యం వినే మిమ్మల్ని కూడా నేను అడుగుతున్నాను, కేవలం వాళ్ళకే జరిగిందని మనం అమ్మో అనుకుంటున్నాం, అది మన దాకా వస్తే పరిస్థితి ఏంటి? వాళ్ళకి అగ్ని, రేపు మనకేమైద్దో? ఈ భూమి అంటే అగ్ని చేత దహించబడటానికి సిద్ధంగా ఉందని బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రికలో ఉంది. జాగ్రత్త, దేవుని రాకడ అతి సమీపంగా ఉంది. మాకేం కాలేదులని విర్రవీగుతూ బతకొద్దు, మాకేం కాలేదులని లైట్ తీసుకొని బ్రతకొద్దు, అయ్యయ్యో వారికే కదా అని లైట్ తీసుకొని బ్రతకొద్దు. వారి కోసం ప్రార్థన చేయండి. మనకి, మన దేశానికి, మన ప్రాంతాలకు కూడా, ఇతర దేశాలకు కూడా ఏం జరగకుండా ప్రార్థించండి. ఖచ్చితంగా ఈ టైంలో మనల్ని కాపాడేది యేసుక్రీస్తు మాత్రమే. ఆపద్ కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రపంచానికి సహాయము యేసుక్రీస్తు మాత్రమే చేస్తాడు. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సహాయం దొరికిద్ది. దయచేసి ఈ కాలంలో మనల్ని ఆదుకునేవారు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రాంతంలో చాలామంది బయటపడ్డారంటే యేసుక్రీస్తు కృప. యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు చాలామంది బయటపడ్డారు. వారి ఇల్లులు కూడా సేఫ్గా ఉన్నాయి యేసుక్రీస్తు నమ్ముకున్నవారు. అయితే ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ప్రభు దగ్గరికి రండి, ప్రభువును ప్రేమించండి, ప్రభువుకు రెగ్యులర్గా ప్రార్థించండి. లోతు అబ్రహాం ప్రార్థన బట్టి తప్పించుకున్నట్లు మీరు కూడా తప్పించుకుంటారు, మీ కుటుంబం తప్పించుకుంటుంది. వెనక్కి తిరిగి చూసారా, లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. ఆ ప్రాంతంలో ఉప్పు స్తంభమైన వాళ్ళు ఒక బ్యాచ్, అదేవిధంగా కాలిపోయిన వాళ్ళు ఒక పట్టణం, కాలిపోయింది ఆ రెండు పట్టణాలు. అంత భయంకరమైన పట్టణ, అంత భయంకరమైన అగ్ని, అగ్నిని తట్టుకోలేమండి. ఒకవేళ మీరు యేసుక్రీస్తుని నమ్ముకోకుండా చనిపోయినా ఇంతకంటే భయంకరమైన అగ్నిగుండంలోకి వెళ్తారని ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో సెలవిస్తుంది. ఎప్పటికైనా కళ్ళు తెరుద్దాం. ప్రభువా యేసయ్య నన్ను రక్షించని యేసయ్య దగ్గరికి వద్దాం. మహాపరిశుద్ధ, ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని రక్షించి, ఆ కాలిఫోర్నియాలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని రక్షించి కాపాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాను.